వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జాతీయ జెండా అంటే గౌరవం లేదా, రాజ్యాంగం మీద నమ్మకం లేదా అని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ప్రశ్నించారు. సోమవారం ఉదయం గోదావరి ఘటన ఉన్న త్యాగరాజ నారాయణ దాస సేవా సమితి ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగురవేసి సెల్యూట్ చేయడం ప్రతి భారతీయుడి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండా ఎగురవేయకపోవడం శోచనీయమన్నారు. ఈ విషయం గురించి ప్రజలు అడుగుతున్నారని, దీనికి సమాధానం చెప్పాలని ఆయన అన్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల ఓటమి దెబ్బకు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, వైసీపీ అధ్యక్షుడు జగన్ మతిస్థిమితం కోల్పోయి ఆఖరికి జాతీయ జెండా ఆవిష్కరణ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారా ఏమిటి అని ఎమ్మెల్యే వాసు వాపోయారు.
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్న కార్యక్రమాలు చూసి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేని తరంతో వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మారండి, ఎదుటి వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి అయితే గుర్తించండి, మీరు చేయలేకపోతే చూడండి, గుర్తించండి, లేకపోతే ఆగండి. అంతేగాని ఇలా దుష్ప్రచారం చేసి కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా కానీ జరిగితే మాత్రం చర్యలు తప్పవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజమండ్రి సిటీ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్క చెక్ అంటే ఒక్క చెక్ ఇవ్వగలిగారా? ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈరోజు ముప్పై నాలుగు చెక్స్ ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు నూట డెబ్బై మూడు, అంటే మొత్తం రెండు వందల ఏడు చెక్కులు ఇస్తామని ఈరోజు గర్వంగా కూటమి ప్రభుత్వం తరపున తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల ఏడు చెక్కులు ఈ రోజున, అంటే రెండు వందల ఏడు కుటుంబాలని ఈ రోజున రాజమండ్రి సిటీలో ముఖ్యమంత్రి సహాయ నిధి నిధి నుంచి ఆదుకుంటా ఉన్నాం. ఆ రెండు వందల ఏడు చెక్కుల విలువ రెండు కోట్ల ముప్పై రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా యాభై నాలుగు ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ యాభై నాలుగు ఫైల్స్ విలువ రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.